అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ అనుష్క క్రిష్ కాంబినేషన్ లో వస్తున్న movie ఘాటి, చిరు వశిష్ఠ కాంబినేషన్ లో విశ్వంభర సినిమాలో నిర్మించిన విషయం తెలిసిందే. అయితే ఈ రెండు సినిమాలు ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయ్యాయి. ఈ రెండు క్రేజీ సినిమాల విడుదల గురించి వార్తలు అయితే వస్తున్నాయి, కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రావడం లేదు. ఇప్పుడు కొత్తగా ఈ రెండు సినిమాల డేట్స్ ప్లానింగ్ మారిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ మారిన ప్లాన్ ఏంటి? ఘాటి, విశ్వంభర రిలీజ్ ఎప్పుడు? లేడీ ఓరియంటెడ్ movie కి కేర్ ఆఫ్ అడ్రస్ అనుష్క. బాహుబలి తర్వాత భారీ ఆఫర్స్ వచ్చిన ఆచి తూచి సినిమాలు చేస్తుంది. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో ఈ మధ్య కాలంలో సక్సెస్ సాధించింది అనుష్క. ఈ సినిమా కంటే ముందు నిశ్శబ్దం అనే సినిమా 3 ఏళ్ల గ్యాప్ లో వచ్చింది. ఇలా సినిమా సినిమాకు ఆమె చాలా గ్యాపే తీసుకుంటుంది. క్రిష్ డైరెక్షన్ లో అనుష్క నటించిన ఘాటి సినిమాని ఏప్రిల్లో రిలీజ్ చేయాలి, కానీ కుదరలేదు. ఆ తర్వాత జూలైలో రిలీజ్ అనుకున్నారు, కానీ ఈ నెలలో కూడా రిలీజ్ కావడం లేదు. ఆగస్టులో కూడా రిలీజ్ కావడం లేదు. మరి ఘాటి రిలీజ్ ఎప్పుడు అంటే సెప్టెంబర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. సెప్టెంబర్ 5న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక విశ్వంభర విషయానికి వస్తే సెప్టెంబర్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ ఇప్పుడు ఈ ప్లాన్ అక్టోబర్కి మారిందని టాక్. ప్రస్తుతం ఈ సినిమా కోసం చిత్రీకరించాల్సిన ఐటమ్ సాంగ్ పై ఫోకస్ చేశారని తెలిసిందే. అయితే ఈ movie గ్రాఫిక్స్ చాలా క్వాలిటీగా ఉండేలా స్పెషల్ కేర్ తీసుకోవాలని స్వయంగా మెగాస్టార్ చిరంజీవి మేకర్స్ కి చెప్పారట. అందుకని ఆలస్యమైనా పర్వాలేదు అనే ఉద్దేశంతో క్వాలిటీ కంటెంట్ కోసం ఎక్కువ టైం తీసుకుంటున్నారట. ముందు అనుకున్న ప్లాన్ ప్రకారం విశ్వంభర ముందుగా రిలీజ్ చేసి ఆ తర్వాత ఘాటి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ప్లాన్ మారడంతో ముందుగా ఘాటి రిలీజ్ చేసి ఆ తర్వాత విశ్వంభర విడుదల చేయాలని ఫిక్స్ అయ్యారని సమాచారం. ఈ రెండు సినిమాలను యువి క్రియేషన్స్ తో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించింది. త్వరలోనే రిలీజ్ డేట్ పై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వనున్నట్టు టాక్. మరి ఈ రెండు సినిమాలు యువి క్రియేషన్స్ కు లాభాలు తీసుకొస్తాయా ఏమో చూడాలి.